Sir, I'm from 10th class. We are so happy. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు మాత్రమే కాదు, అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎప్పుడు like you are supporting us very much, and first of all very thanks. And నేను పుట్టక ముందప్పటి నుంచి మా పేరెంట్స్, మా గ్రాండ్ పేరెంట్స్ కూడా ఇక్కడే ఈ కాలనీలోనే ఉన్నారు. We are so happy without any developments. We are like feeling so happy with our colony members, but don't know why suddenly Mr. Revanth Reddy is saying to demolishing our house, but we don't like it. I hope he would stop this, and we are requesting you. We like developing this colony, but not demolishing our houses, and this is not the correct way. And to be honest, I am a student from 10th class, but I know I am very little to talk about this, but I am feeling so sad. My parents are so hard worker, and నేను చిన్నప్పటి నుంచి కానీ మా పేరెంట్స్కి, మా గ్రాండ్ పేరెంట్స్కి సొంత ఇల్లు ఉండాలి అని చాలా ఇష్టం. వాళ్ళు చాలా కలలు కన్నారు. సో మేము చాలా హార్డ్ వర్క్ చేసి ఇప్పుడు మేము ఉండే ఇల్లుని కొనుక్కొని దాన్ని కష్టపడి కడుతుంటే రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? We will demolish all your houses, మీరు ఏమన్నా చేసుకోండి, బుల్డోజర్స్ తొక్కిచ్చేస్తాము, అది ఇది అని అంటున్నారు. ఎలా సార్ మరి? మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి కూడా అర్థం చేసుకోవాలి కదా, మా బాధ గురించి కూడా పట్టించుకోవాలి కదా. ఒకవేళ మీరు ఇదే సిచ్యువేషన్లో ఉంటే ఇంకో సీఎం గారు వచ్చి మీ ఇంటిని ఇలా చేస్తారు అంటే అప్పుడు మీరేం సమాధానం చెప్తారు? అప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు కూడా మాలానే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు కదా, అప్పుడు ఏం చేస్తారు సార్ మీరు? How dare you sir?
ఇప్పుడు ఏం కావాలమ్మా నీకు?
We want peace and we don't want demolishing of our houses, and we just want to live happily here with all our colony members and in this colony. If we want, we can do development, but not by demolishing our houses. We are so happy. We only want our own houses. సరే, ఇప్పుడు డబ్బున్న వాళ్ళు ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు కొనుక్కుంటారు. మరి మిడిల్ క్లాసెస్ వాళ్ళు, పూర్ పీపుల్ వాళ్ళు, కష్టపడి ఇల్లు కట్టుకున్న వాళ్ళు, వాళ్ళేం చేయాలి? వాళ్ళేమైపోతారు? మరి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా ఒకసారి.
మీకు అదంతా మురికి కంపు అనిపిస్తలేదా? స్మెల్ రావట్లేదా?
మాకు వస్తలేదు, మాకు వస్తలేదు. We are really so happy.
మీరే ఇక్కడ ఉన్నారు కదా, మీకు వస్తున్న ఒకసారి
మీరే ఇక్కడ అందరు ఉన్నారు కదా, మీకు వస్తుందా స్మెల్? మీకు ఎవరికైనా వస్తుందా?
స్మెల్ వచ్చినా భరిస్తారా? మీరు ఇక్కడనే ఉండడానికి ఇష్టపడతారా?
Yes, we love to stay here.
ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేద్దాం? మూసి పునరుజ్జీవం చేద్దాం?
వాళ్ళు ఏమన్నా చేసుకోండి,
చేసుకోమని.
ఈ బ్యాడ్ స్మెల్ పోవాలా వద్దా?
బట్ మా పోవాలి. వాళ్ళు ఏమన్నా చేసుకోండి మూసి రివర్ని, బట్ మా ఇళ్ళ జోలికి మాత్రం రావద్దు అని నేను అంటున్నాను.